ముఖ్యమంత్రి నేతృత్వంలోని బృందం కీలకమైన ముగ్గురు మంత్రులను, ఐదు మంది ఐఏఎస్ ఆఫీసర్లను వెంటబెట్టుకుని ఒక పెద్ద బృందం సింగపూర్లో ఐదు రోజుల పాటు పర్యటనకు వెళ్ళారు కదా. ఎవరికైనా ఫస్ట్ వచ్చే ప్రశ్న, ఇంత ఈ స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిలో బృందం ఐదు రోజుల పాటు సింగపూర్లో ఏం చేసేది ఉంటుందా? ఎవరికైనా వచ్చే ప్రశ్న, ఏం చేసేది ఉంటుంది ఐదు రోజుల పాటు సింగపూర్లో? ఏం అంత పెద్ద పరిశ్రమలు పట్టుకొని వచ్చేటివి ఏమున్నాయి? పోనీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అన్నిసార్లు సింగపూర్ వెళ్ళారు కదా, ఏ కంపెనీ పెట్టారు సింగపూర్ది? ఎక్కడ ఇన్వెస్ట్ చేశారు? దాని ద్వారా ఏం ఉద్యోగాలు వచ్చాయి? ఏం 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 ఉపాధి కల్పన జరిగింది? తెలియదు. కానీ చంద్రబాబు గారు సింగపూర్కు మాత్రం భలే పోతారు. ఎందుకు పోతారో నిజంగానే అర్థం కాదు. పోనీ ఇప్పుడు ఐదు రోజులు పోయారు, ఏం చేశారు? ఇప్పుడు ఐదు రోజుల్లో ఏం పెట్టుబడులు వచ్చాయి? ఏం చేశారు? ఏదో ఊరికి వాళ్ళని కలిసారు, వీళ్ళని కలిశారు, వాళ్ళతో పొగిడించుకున్నారు, వీళ్ళతో పొగిడించుకున్నారు, ఏముంది ఇంక అందులో? అది ఇంకొకటి ఏంటంటే, వైఎస్ఆర్ congress పార్టీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి ట్రూత్ బాంబ్ అని నిజంగా స్టన్ అవుతాం. సింగపూర్కి చంద్రబాబు నాయుడు గారు యాభై ఎనిమిది సార్లు వెళ్ళారట. ప్రజల డబ్బుతో సింగపూర్కి ఎన్సీబీఎన్ షికారు, కోట్లాది రూపాయల ఖర్చు పెట్టుకొని వెళ్ళి ఇప్పటి వరకు తెచ్చిన పెట్టుబడులు సున్నా. నీ సింగపూర్ పర్యటనతో రాష్ట్రానికి ఏంటి ఉపయోగం చంద్రబాబు అని వాళ్ళు ట్వీట్ చేశారు. అధికారికంగా అనధికారికంగా యాభై ఎనిమిది సార్లు సింగపూర్కి వెళ్ళిన చంద్రబాబు అట. రాష్ట్రానికి తెచ్చిన పెట్టుబడులు మాత్రం పెద్ద సున్నా అట. ఇది వాస్తవం కాదా చంద్రబాబు, దమ్ముంటే సమాధానం చెబుతావా అని చెప్పి వైసీపీ ట్వీట్ వేసింది. యాభై ఎనిమిది సార్లు సింగపూర్కి వెళ్ళారా? ఏం చేయండి నిజంగానే ఏం పెట్టుబడులు వచ్చాయి? ఏ సింగపూర్ కంపెనీ ఎంత ఇన్వెస్ట్ చేసింది అని మనం ఇప్పుడు ఐదు రోజులు వెళ్ళారండి. ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయి నేతృత్వంలో ఉన్న బృందం ఐదు రోజులు ఒకే కంట్రీలో మరి ఏం చేస్తున్నారా అని అంటే ఏదో మరి వాళ్ళ పత్రికలు ఏమో బిజీ బిజీ అని వస్తూ ఉంటారు.
ఆ పత్రికల్లో బిజీ బిజీ అని కనిపిస్తూ ఉంటాయి. ఏందో ఆడికి తిరిగిందంటారు, ఈడికి తిరిగిందంటారు, అది చూసిందంటారు. ఏం చూసిండ్రు, ఏం తిరిగిండ్రు, ఏం పెట్టుబడులు, మామూలు విషయమా? మన రాష్ట్రాన్ని పాలించే వ్యక్తి ఐదు రోజుల పాటు అక్కడే మకాం వేసి ఏదో ఒక రిజల్ట్ ఉండాలి కదా. ఇప్పుడు ఐదు రోజుల పర్యటన తర్వాత వచ్చి ప్రజలకు చెప్తారా, andhrapradesh ప్రజలకు ఏం సాధించుకొని వచ్చారు అని చెప్తారా?